నమస్తే, నేను ప్రశాంత్. తెలంగాణలో త్వరలోనే సీఎం మారబోతున్నారా, ఎందుకు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది కొన్ని సోషల్ మీడియాలో. ఎందుకని సీఎం మారబోతున్నాడు, సీఎం మారబోతున్నాడు అని చెప్పేసి ఇలా వైరల్ చేస్తూ ఉన్నారు. అంటే ఇదంతా ఎందుకని ఇంత స్ప్రెడ్ అవుతుంది?
ఇప్పుడు congress పార్టీలో అంతర్గతంగా కూడా ఇదే చర్చ జరుగుతుంది. పైగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళు ఏం చెప్తున్నారు, మనకు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్తున్నారు. ఆయన దృష్టిలో, ఆయన కోణంలో మంచి రోజులు అంటే ఏంటి? రేవంత్ రెడ్డి గారు ఉన్నంత వరకు తనకి మంత్రివర్గంలో స్థానం ఉండదు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మారుతున్నారు కాబట్టి మనకు మంచి రోజులు వస్తున్నాయి అనేటువంటి యాంగిల్లో మునుగోడులో ఉండేటువంటి తన సహచరులకు చెప్తున్నారు అనేది ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆయన కూడా మాట్లాడాడు లేటెస్ట్గా, రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఏం మాట్లాడారు, మీరు congress పార్టీలోకి నన్ను తీసుకున్నప్పుడు కోమటిరెడ్డి ఫ్యామిలీలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళు సీనియర్లు అనే సంగతి మీకు తెలియదా? తెలియకుండానే మీరు మంత్రి పదవి ఇస్తామని చెప్పి నాకు ఆ రోజున హామీ ఇచ్చారా? హామీ ఇస్తేనే కదా నేను వచ్చింది congress పార్టీలోకి బీజేపీ నుంచి, లేదంటే రాను కదా అని చెప్పి ఆయన ఇప్పుడు చెప్తున్నారు. ఒక జిల్లాలో ముగ్గురు మంత్రులు ఎలా ఉంటారు అని అంటే, మరి ఖమ్మం జిల్లాలో 9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, 11 మంది ఉన్నటువంటి నల్గొండలో, 12 మంది ఉన్నటువంటి నల్గొండలో ఎందుకు ఉండకూడదు అని అంటున్నారు. ముగ్గురు ఎందుకు ఉండకూడదు మినిస్టర్స్? ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ ఉన్నారు నల్గొండ జిల్లా నుంచి, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి. మరి మూడో వాళ్ళు ఎందుకు ఉండకూడదు? ఖమ్మం జిల్లాలో 9 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ముగ్గురు ఉన్నారు కదా అక్కడ, ఇక్కడ ఎందుకు ఉండకూడదు అనేటువంటి లాజిక్ని ఆయన మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఇది కేవలం రేవంత్ రెడ్డి గారి వల్లనే తనకి మంత్రి పదవి రాలేదనేటువంటి భావంతో ఆయన ఉండి రేవంత్ రెడ్డి గారిని ఎప్పటికప్పుడు టార్గెట్ చేస్తున్నారు. రీసెంట్గా నేనే 10 సంవత్సరాల ముఖ్యమంత్రి అని అంటే నువ్వెవరు చెప్పడానికి అని చెప్పి ఆయన మీద రివర్స్ అయ్యారు. congress పార్టీ అధిష్టానం ఉంది, అధిష్టానం నిర్ణయిస్తుంది, నువ్వు కాదు కదా చెప్పడానికి, congress పార్టీ అధిష్టానాన్ని ధిక్కరించి నువ్వు మాట్లాడతావా అని చెప్పి రివర్స్ అయ్యారు రాజగోపాల్ రెడ్డి గారు. సో ఏ అంశం వచ్చినా సరే ఆయన రేవంత్ రెడ్డి గారికి రివర్స్ అయ్యి మాట్లాడుతున్నారు. తాజాగా ఏంటి, మీరు మునుగోడుకి అన్యాయం చేయొద్దు, నా మీద కోపంతో మునుగోడుకి నిధులు ఇవ్వట్లేదు, అభివృద్ధి చేయట్లేదు మునుగోడులో, congress పార్టీ ప్రభుత్వం ఉంది, అయినప్పుడు కూడా నేను మునుగోడుని డెవలప్ చేయలేకపోతున్నాను అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే అర్థం ఏంటి, congress పార్టీ నుంచి సర్దుకునేటువంటి కార్యక్రమం ఈయన చేస్తున్నారా రాజగోపాల్ రెడ్డి అనేది కూడా వినిపిస్తుంది. ఎందుకనంటే గతంలో congress పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్ళారు. ఎందుకు బీజేపీలోకి వెళ్ళారంటే నేను మునుగోడుని డెవలప్ చేసుకోవడానికి నేను వెళ్తున్నాను అన్నారు. అప్పుడు brs పార్టీ అధికారంలో ఉంది. brs పార్టీ ఒక్క పైసా ఇవ్వట్లేదు మునుగోడు అభివృద్ధికి, కేంద్రం నుంచి అయినా ఫండ్స్ తీసుకొచ్చుకోవడానికి నేను మునుగోడు అభివృద్ధి కోసం వెళ్తున్నాను, నా వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనం కోసం కాదు అని చెప్పేసి ఆయన congress పార్టీ రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళారు. బై ఎలక్షన్స్ పోటీ చేశారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ 23 జనరల్ ఎలక్షన్కు ముందు, అసెంబ్లీ ఎలక్షన్కు ముందు ఆయన మళ్ళీ congress పార్టీలోకి వచ్చారు. ఎలా వచ్చారు అని అంటే భట్టి విక్రమార్క గారు, రాహుల్ గాంధీ గారు ఇలాంటి వాళ్ళందరూ హామీ ఇస్తేనే నేను వచ్చాను, మంత్రి పదవి ఇస్తానని. తాను వచ్చినందువల్ల అధికారంలోకి వచ్చింది congress పార్టీ, తాను రాకపోతే అసలు అధికారంలోకి వచ్చిండేది కాదు అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన ఇప్పుడు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ హామీ ఇచ్చినటువంటి వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చారు కదా, కాబట్టి నాకు హామీ ఇచ్చారు కదా, నాకెందుకు ఇవ్వరు అంటే మా అన్న ఉన్నారు కాబట్టి నాకు ఇవ్వరా? ఆ రోజు మా అన్న ఉన్నారనే సంగతి మీకు తెలియదా? congress పార్టీలో ఇద్దరు నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు అని తెలియదా? మేము ఒక కుటుంబానికి సంబంధించిన అన్నదమ్ములు అని తెలియదా? తెలియకుండానే మీరు హామీ ఇచ్చారు అప్పట్లో అని చెప్పి ఇప్పుడు నిలదీస్తున్నారు congress పార్టీ అధిష్టానాన్ని. నిలదీస్తూ మునుగోడు అభివృద్ధి నాకు ముఖ్యం, మునుగోడు ప్రజలు నాకు ముఖ్యం, మునుగోడు ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం సహకరించట్లేదు అనేటువంటి ఒక కోణాన్ని ఆయన తీసుకున్నారు. గతంలో బీజేపీలోకి వెళ్ళేటప్పుడు ఏ విధంగా అయితే చెప్పారో ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. అంటే త్వరలో రాబోయేటువంటి రోజుల్లో ఆయన పార్టీ మారేటువంటి అవకాశం ఉందా అనేది కూడా వినిపిస్తుంది. సో congress పార్టీలో ఇప్పుడేమో ఆల్రెడీ లోకల్ బాడీ ఎలక్షన్స్ లేదంటే బీసీ రిజర్వేషన్ ఈ అంశాల మీద తీవ్రంగా చర్చ జరుగుతుంది. ఇంకొక వైపు ఏమో అసలు రేవంత్ రెడ్డి గారు దిగిపోతున్నారు ముఖ్యమంత్రిగా, కొత్త ముఖ్యమంత్రి రాబోతున్నారు అనేది కూడా వినిపిస్తుంది. పైగా ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ గారు దాదాపు ఒక గంట పైగా ఇప్పుడున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షుడితో మాట్లాడారు. కాబట్టి బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది, మహేష్ కుమార్ గౌడ్ గారికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది అనేది కూడా స్ప్రెడ్ అవుతుంది గాసిప్స్. లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి ఇచ్చే అవకాశం ఉంది, సోనియా గాంధీ గారు ఆయనకి ఎప్పుడో హామీ ఇచ్చారు ఎన్నికలకు ముందే, సోనియా గాంధీ గారికి ఆయన అంటే చాలా నమ్మకం, congress పార్టీ మనిషి అని, సో కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశం ఉందని చెప్పి ఇంకొక రకంగా చర్చ జరుగుతుంది. ఇవన్నీ కాదు, అసలు తొలి రోజుల్లోనే ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటప్పుడు రేవంత్ రెడ్డి గారికి 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు, మరొక 2.5 సంవత్సరం 3 సంవత్సరాలు భట్టి విక్రమార్క గారు అనేది అప్పట్లోనే చెప్పి డిప్యూటీ సీఎం చేశారు భట్టి విక్రమార్కని. దళితుడిని ముఖ్యమంత్రి చేయాలని, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని మోసం చేశాడు కేసీఆర్ గారు. కాబట్టి congress పార్టీ దళితుడిని ముఖ్యమంత్రి చేసింది అనేటువంటి అభిప్రాయాన్ని congress పార్టీ తీసుకురావాలి ప్రజల్లో, కాబట్టి దళితుడికి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారని ఇంకొక వర్షన్ వినిపిస్తుంది. సో మొత్తం మీద ముఖ్యమంత్రిని మారిస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద congress పార్టీ అధిష్టానం కూడా ఈ మధ్యకాలంలో ఒక సర్వే చేయించుకుంది అనేది కూడా అంతర్గతంగా congress పార్టీలో నడిచింది.
సో ఆ క్రమంలో ఈయన్ని దించేస్తారా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిని అని అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, మరొక 10 సంవత్సరాలు నేనే అంటున్నారు. పైగా ఆయన దూకుడుగా ఉన్నారు. ఆయన దూకుడును చూస్తే మారేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే లేవనిపిస్తుంది. ఆయన మాటలు కానీ, ఆయన దూకుడు కానీ, లేదంటే congress పార్టీ అధిష్టానంతో ఆయన మమేకం అవుతున్నటువంటి తీరు కానీ, ఇవన్నీ చూస్తుంటే కనుక ఈ మార్పులు అనేదాన్ని ఇదంతా గాసిప్స్ కింద మనం పరిగణించాల్సి వస్తుంది. రాహుల్ గాంధీ గారు ఆయనకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇది రీసెంట్గా 2-3 సభల్లో కూడా ఢిల్లీలో ఆయనకు ప్రాధాన్యత ఇచ్చారు రాహుల్ గాంధీ గారు.
ఓకే.
మరి రాహుల్ గాంధీ గారు ఇస్తున్న ప్రాధాన్యత చూస్తే కనుక రేవంత్ రెడ్డి గారిని మార్చేటువంటి అవకాశం ఉండదు. ఇదంతా గాసిప్, ఇవన్నీ ఆరోపణలు, విపక్షాలు చేసేటువంటి ఆరోపణలు, లేదంటే congress పార్టీలో అంతర్గతంగా ఉండే విభేదాల కారణంగా సృష్టిస్తున్నటువంటి కార్యక్రమాల కింద దీన్ని కొంతమంది కొట్టిపారేస్తున్నారు.
ఓకే.
విపక్షాలు మాత్రం ఎప్పటికప్పుడే వెయిట్ చేస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు దిగిపోతే గవర్నమెంట్ నిలబడదు, ఎవరు వచ్చినా సరే అనేటువంటిది ఇప్పుడు brs పార్టీ కూడా వెయిట్ చేస్తుంది.
సార్, ఒకవేళ రేవంత్ రెడ్డి గారు దిగిపోతారే అనుకుందాం, రేవంత్ రెడ్డి గారిని సీఎం పదవి నుంచి తీసేస్తారే అనుకుందాం, అప్పుడు ఎవరికి ఛాన్స్ ఉంటుంది అనుకోవచ్చు?
ఇప్పుడు నేను చెప్పాను కదా, equation, BC equation, SC equation, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఈక్వేషన్, ఇవన్నీ చెప్పాను కదా నేను. వాళ్ళలో ఒకరు అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ అది అయితే అసలు గవర్నమెంట్ నిలబడుతుందా? ఇప్పుడు అదే జరిగితే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నుంచి దించేస్తారు రేవంత్ రెడ్డి గారిని. రేవంత్ రెడ్డి గారు కాముకుంటారా? ఒక 30 మంది ఎమ్మెల్యేలు తీసుకుని బయటకు వెళ్తారనేది కూడా అంటున్నారు కదా.
అవును.
ఆయనకు సంబంధించిన మనుషులు 30 మంది ఉన్నారు ఎమ్మెల్యేలు అని. ఇప్పుడు ఆ 30 మందిని తీసుకుని వెళ్ళిపోతే గవర్నమెంట్ ఉండాలి కదా ముందు, ముఖ్యమంత్రి తర్వాత సంగతి, గవర్నమెంట్ ఉండాలి కదా, congress పార్టీ గవర్నమెంట్ ఉండాలి కదా. అసలే 65 మంది ఎమ్మెల్యేలు, 64 మంది, 64 మందితోటి ఉన్నారు. సరే, congress పార్టీ నుంచి ఒక 10 మంది వెళ్ళారు, ఇప్పుడు 70 చిల్లర ఉన్నారు అనుకుందాం. 30 మందిని తీసుకెళ్ళిపోతే ఇంకా కొంతమందిని బీజేపీ వాళ్ళు లాక్కుంటే గవర్నమెంట్ మిగలాలి కదా అక్కడ, ముఖ్యమంత్రి ఎవరు అయినా తర్వాత సంగతి.
అవును.
సో ఇవన్నీ ఆలోచించిన తర్వాత congress పార్టీ అధిష్టానం బహుశా ఒకవేళ ఆలోచించినప్పటికీ రేవంత్ రెడ్డి గారు తప్ప మరో మార్గం లేదనేటువంటి ఒపీనియన్కి వచ్చి ఉంటుంది. అందుకే వీటన్నిటిని గాసిప్ కింద తీసుకోవాలి. కాకపోతే రాజగోపాల్ రెడ్డి గారు అప్పుడప్పుడు ఆయన వేస్తున్నటువంటి సెటైర్లు కానీ, సెంటిమెంట్లు కానీ, లేదంటే ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, వీటన్నిటిని చూస్తే కనుక ఏదో జరుగుతుంది అనేటువంటిది ఏదో కొంత చర్చకు పనికొస్తుంది తప్పితే ముఖ్యమంత్రిని మార్చేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఇంకా రాజగోపాల్ రెడ్డి గారు అయితే మంచి రోజులు అంటున్నారు. మరి మంచి రోజులు అంటే మరి ఆయన క్యాబినెట్లో స్థానం ఇస్తారా అధిష్టానం? అది కూడా అనుకోవచ్చు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పటికి కూడా ఆయనకి క్యాబినెట్లో స్థానం ఇచ్చినా కానీ ఆయనకి మంచి రోజులేగా ఆయన యాంగిల్లో. అంటే రకరకాలుగా ఆయన ఇచ్చినటువంటి తాజా స్టేట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు. సో ఎనీహౌ congress పార్టీలో ఇది తొలి రోజు నుంచి వినిపిస్తుంది ఇది. కానీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో congress పార్టీ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రులను మార్చేటువంటి సంస్కృతి congress పార్టీలో లేదు కాబట్టి మార్చే అవకాశం ఉండదు.
Thank you sir.